నా కోసం నవరాగాలే నాట్యమాడెనుగా.
కాశీ లేదా వారణాసి భారతదేశపు అతి ప్రాచీన నగరాల్లో ఒకటి. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రము. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ప్రవహించే గంగా నదిలో స్నానం ఆచరిస్తే సర్వపాపాలు నశించి పునర్జన్మ నుంచి విముక్తులవుతారని హిందువుల నమ్మకం. వరుణ, అసి అనే రెండు నదులు ఈ నగరం వద్ద గంగా నదిలో కలుస్తాయి. అంచేత ఈ క్షేత్రానికి వారణాసి అని కూడా నామాంతరం ఉంది. కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుంది అని హిందువులు విశ్వసిస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన విశ్వేశ్వరలింగం ఇక్కడ ఉంది. వారణాసి ప్రపంచంలోనే అవిచ్ఛిన్నంగా జనావాసమున్న నగరాలలో అత్యంత పురాతనమైంది అని భావిస్తారు. విశ్వేశ్వరాలయం, అన్నపూర్ణాలయం, విశాలాక్షి ఆలయం, వారాహిమాత ఆలయం, తులసి మానస మందిరం, సంకటమోచనాలయం, భారతమాత మందిరం, లోలార్క్ కడువు ఇలా కాశీలో ఎన్నో దేవాలయాలున్నాయి. దశాశ్వమేధ ఘట్టం, హరిశ్చంద్ర ఘట్టం వంటి పలు స్నాన ఘట్టాలున్నాయి. వారణాసిని మందిరాల నగరం, సంస్కృతి రాజధాని, దేశపు ఆధ్యాత్మిక రాజధాని, విద్యానగరం, దీపాల నగరం వంటి వర్ణనలతో కొన్ని సందర్భాలలో ప్రస్తావిస్తుంటారు. సుమారు 5000 సంవత్సరాల క్రితం శివుడు వారణాసి నగరాన్ని స్థాపించాడని పౌరాణిక గాథల సారాంశం. ఇది హిందువుల ఏడు పవిత్ర నగరాలలో ఒకటి. ఋగ్వేదం, రామాయణం, మహాభారతం, స్కాంద పురాణం వంటి అనేక భారతీయ ఆధ్యాత్మిక గ్రంథాలలో కాశీనగరం ప్రసక్తి ఉంది. గంగానది, వారణాసికి హిందూ మతంలో ఉన్న ప్రాముఖ్యత వలన ఈ రెండింటికి అవినాభావమైన సంబంధం ఉంది. ప్రధానమైన విశ్వేశ్వరాలయం, మరెన్నో ఆలయాలు గంగానది ఒడ్డున ఉన్నాయి. అనేక స్నానఘట్టాలు గంగానది ఒడ్డున ఉన్నాయి. గంగానదిలో స్నానం కాశీయాత్రలో అతి ముఖ్యమైన అంశం. ఈ మతపరమైన అంశాలే కాకుండా నీటి వనరుగా కూడా ఇది చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. వారణాసి ఆలయాలకు నెలవు. చరిత్రలో వివిధ కాలాల్లో నిర్మించబడ్డ పెద్ద పెద్ద ఆలయాలు ఉన్నాయి. ఇంకా ప్రతి వీధిలోనూ ఒక ఆలయాన్ని దర్శించవచ్చు. చిన్న ఆలయాల్లో కూడా దైనందిన ప్రార్థనలు, కార్యక్రమాలు జరుగుతుంటాయి. వారణాసిలో అనేకం, దాదాపు 23,000 ఆలయాలు ఉన్నాయి. అయినప్పటికీ అత్యధికంగా ఆరాధించబడే ఆలయం విశ్వనాథ మందిరం, హనుమాన్ మందిరం మరియు దుర్గా మందిరం. కాశీలో ఉండాల్సిన రోజుల సంఖ్య మీరు ఆ ప్రాంతాన్ని ఎంత లోతుగా అన్వేషించాలనుకుంటున్నారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ముఖ్యమైన ప్రదేశాలు చూడటానికి, ఆధ్యాత్మికతను అనుభవించడానికి 2 నుండి 3 రోజులు సరిపోతాయి. కానీ పూర్తిగా అన్నింటినీ చూడటానికి, లోతుగా అనుభూతి చెందటానికి 3 నుండి 5 రోజులు అనువుగా ఉంటాయి. 9 రాత్రులు ఉండటం మోక్షం ఇస్తుందని ఒక నమ్మకం ఉంది. కానీ ఇది వ్యక్తిగత ప్రాధాన్యతపై ఆధారపడి ఉంటుంది. కాశీ యాత్ర అనేది హిందువులకు పవిత్రమైన తీర్థయాత్ర. సాధారణంగా ఈ యాత్రలో కాశీ విశ్వనాథుని దర్శించి, గంగాజలాన్ని తీసుకొని రామేశ్వరం వెళ్ళి అక్కడ రామనాథుడికి అభిషేకించి, ఆపై రామేశ్వరం నుండి ఇసుకను తీసుకొని తిరిగి కాశీ వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే సంపూర్ణ యాత్ర అవుతుంది. కాశీ యాత్రకు వెళ్ళడానికి సరైన సమయాన్ని ఎంచుకొని ప్రయాణ ఖర్చు, వసతి, దర్శనాలు వంటి వాటికి తగిన డబ్బు ఏర్పాటు చేసుకొని రైలు, విమానం లేదా ఇతర మార్గాల ద్వారా కాశీకి చేరుకోవచ్చు. ఓం నమః శివాయ.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.